ఉదయకాల సమయంలో వేకప్ బోర్డులో భాగంగా ఈ ఉదయం మేలుకొలుపు వాక్యం కొరకై యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు, ఇదే యెహోవా వాక్కు. ఈ ఉదయకాల సమయంలో యిర్మీయా అనే గొప్ప భక్తుడు ప్రవక్తను ఉద్దేశించి దేవుడి మాట చెప్తున్నాడు. యిర్మీయా గురించి మనకు తెలుసు. బాల్య దినాల్లోనే ఎంతో గొప్ప భారాన్ని తీసుకున్న వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. అక్కడికి ప్రభుతో అన్నాడు, ప్రభువా నేను బాలుడను కదా, ఎలాగూ నేను ఇంత భారం మోయగలనంటే, ప్రభు అన్నాడు, నువ్వు బాలుడు అని అనవద్దు, నేను నీకు తోడుగా ఉన్నానని. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా సహోదరు, నువ్వు కూడా నీ వయసు చిన్నదే, నీ అనుభవం చిన్నదే, నీ కుటుంబం చిన్నది, నీ జీతం చిన్నది, నీ ఉద్యోగం వ్యాపారం చాలా చిన్నది అయినప్పటికీ మోయలేని పెద్ద భారాలు నువ్వు మోయాల్సి వస్తుందేమో. అందరినీ పోషించాల్సి వస్తుంది. తలకు మించిన భారాన్ని నువ్వు మోయాల్సి ఉంటుందేమో. ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అక్కడ చెప్తున్నాడు తొమ్మిది పంతొమ్మిదో వచనం, వారు నీతో యుద్ధము చేతురు కానీ. ఇక్కడ వారు అంటే అక్కడ ప్రజలు మాత్రమే కాదు, నీ జీవితంలో ఉన్న సమస్యలు, నీకున్న కష్టాలు, నీకున్న ఇబ్బందులు, నీకున్న అప్పులు, నీకున్న శోధనలు, అదేదైనా కావచ్చు, నీ మీద యుద్ధం చేసే పరిస్థితి వస్తుంది. ఎంతో నువ్వు దిగులు పడతావు, ఎంతో తొందరపడతావు. ప్రభువా నా చిన్న జీవితానికి ఎందుకు ఇన్ని పెద్ద సమస్యలు అని నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు ఇక్కడ, వారు నీతో యుద్ధము చేతురు కానీ నీ పైన విజయము పొందజాలరు. ఆ మాట ఎంత గొప్పగా ఉందంటే, వారు విజయం పొందజాలరు, పొందజాలరు, జాలరు అనే మాట they cannot. ఈ రోజున ఉదయకాలం వర్తమానము ఒకటే ప్రభు చెప్తున్నాడు, you can but they can't. నువ్వు పొందగలవు, వారు పొందలేరు. నువ్వు జయించగలవు, వారు జయించలేరు. నీ పరిస్థితులను చూసి నువ్వు అనుకుంటున్నావేమో, నా పని అయిపోయింది, ఇక నేను ఓడిపోయాను, ఆఫీసులో వాళ్ళే గెలిచారు, బంధువుల్లో వాళ్ళే గెలిచారు, కుటుంబంలో వాళ్ళే గెలిచారు అని నువ్వు దిగులు పడిపోతున్నావేమో. ప్రియ సహోదరి, నీ పరీక్షల చేతిలో నువ్వు ఓడిపోతున్నావేమో, నీ పనుల చేతిలో సహోదరుడా నువ్వు ఓడిపోతున్నావేమో. అయితే ఒక మాట గుర్తుపెట్టుకో, you can but they can't. నువ్వు పొందగలవు, వారు పొందలేరు. ఏంటి కారణం అంటే మధ్యలో ఉన్న మాట, నేను నీకు తోడై ఉన్నందున. ఆ మాట ఎంత బాగుందంటే, ఆయన ఉన్నందున నీకు ఎలాంటి అపజయం ఉండదు. అన్ని పరిస్థితులు నీ మీదకి రావచ్చు, ఎన్నో కష్టాలు నీ మీదకి రావచ్చు. వాటిని చూసి నువ్వు భయపడమాకు. నేను అప్పుడప్పుడు యవనస్తులతో ఒక మాట చెప్తూ ఉంటాను, సాటన్ హ్యాస్ బుల్లెట్. సాతానుకి సాటన్ హ్యాస్ ఏ గన్. సాతానికి సాతాను చేతిలో ఒక తుపాకీ ఉంది. నువ్వు భయపడిపోతున్నావు, సాతాను వచ్చేసాడు, తుపాకీ కూడా నా మీద గురిపెట్టాడు అని దిగులు పడుతున్నావు, భయపడుతున్నావు. అయితే ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, Satan has gun but no bullets. సాతాను చేతిలో తుపాకీ ఉంది కానీ బుల్లెట్లు లేవు. కాబట్టి బుల్లెట్ లేని తుపాకీతో ఏం చేయగలడు? ఇది నువ్వు అనుకుంటున్నావు. నీ పరిస్థితులు అవి తుపాకీ లాంటివి, వాటికి బుల్లెట్లు లేవు. నీ మీద గురి పెట్టగలవు కానీ నిన్నేమాత్రం కూడా షూట్ చేయలేవు. నీ ప్రభు వైపు చూడు. ఒక మాట నేను ఇలా చెప్తున్నప్పుడు ఒక పాప అడిగింది, అన్నా Satan has a gun but no bullets అన్నావు కదా, మరి బుల్లెట్స్ ఎవరి దగ్గర ఉన్నాయి అని అడిగినప్పుడు నేను ఆ పాపకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. అవును కదా ప్రభువా, ఆ పాప అడిగింది, సాతాను గర్జించి సింహం వలె వస్తున్నాడు, ఉదాహరణకి మరి సాతాను చేతిలో గన్నుంది, బుల్లెట్ లేవు అని చెప్పాను. మరి ఎవరి చేతిలో ఉన్నాయి అంటే దేవుడు నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే, అవి దేవుడు మన చేతిలోనే ఉంచేశాడు. ఆ బుల్లెట్స్ నువ్విస్తే కానీ సాతాను నిన్ను షూట్ చేయలేడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, అంటే నీ విజయము నీ చేతిలోనే ఉంది. నీవు ఏమాత్రం కూడా దిగులు పడటానికి వీల్లేదు. ఇంకా చెప్పాలంటే నీ ప్రమేయం లేకుండా, నువ్వు బుల్లెట్స్ ఇవ్వకుండా ఆ గన్ను నిన్ను షూట్ చేయలేదు. అలాగ కాబట్టి నీ యొక్క ప్రమేయం లేకుండా ఆ సమస్య నీ మీదకి రాదు, ఆ మరణం నీ మీదకి రాదు, ఆ కష్టం నీ మీదకి రాదు. ఎందుకంటే దేవుడు ఆ సొల్యూషన్ అనేది నీ చేతిలో ఉంచాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేని గురించి దిగులు పడుతున్నావో, ఉదయాన్నే బాధతో లేచావేమో, నిట్టూర్పుతో ఈ దినాన్ని ప్రారంభించిన సహోదరి, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయము పొందలేరు. నీ శత్రువులు ఎక్కువగా ఉండొచ్చు, నీ సమస్యలు బలంగా ఉండొచ్చు, నీ కష్టాలు చాలా విపరీతంగా ఉండొచ్చు. ప్రియ సహోదరి, నీ శోధనలు, నీ సమస్యలు సముద్రమంతా ఉన్నప్పటికీ కూడా ఒక్క నీటి బొట్టులాగా ఉన్న నీ ముందు దేవుడు అవసరమైతే సముద్రాన్ని కూడా ఆయన ఎండ చేయగలడు. అలా ఎండ చేసిన దినాలు కూడా చరిత్రలో, బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయం మేలుకొలుపు వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నందున అంటున్నాడు. ఆయన ఉన్నందున నీకు భయం అవసరం లేదు. ఆయన ఉన్నందున ఇక నువ్వు దిగులు పడవసరం లేదు. ఆయన ఉన్నందున ఇంక నువ్వు ఏడాల్సిన పని లేదు. నీ భర్త విషయం ప్రభు చూసుకుంటాడు. నిన్ను బాధించే శత్రువుల విషయము దేవుడు చూసుకుంటాడు. నీ భార్య గురించి బాధపడుతున్నావేమో దేవుడు చూసుకుంటాడు. నీ బిడ్డల గురించి కన్నీరు కారుస్తున్నావేమో ప్రభు చూసుకుంటాడు. నీ ఉద్యోగమైనా, ఏదైనా నీ వ్యాపారమైనా, నీ ప్రయాణమైనా, నీ సేవ అయినా, అది ఏదైనా కావచ్చు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నీపై ఏ సమస్య విజయం పొందలేదు. ఈ ఉదయకాలం ఈ మాట నమ్ము. ఎందుకంటే ప్రభు అన్నాడు, నేను నీకు తోడయ్యున్నందున అని చెప్తూ అక్కడ అంటున్న మాట ఏంటంటే, వారు నీతో యుద్ధము చేతురు కానీ దేవుడు యుద్ధాలు ఆపటము ఆయనకి ఇష్టం ఉండదు. యుద్ధం జరగనిస్తాడు, కానీ విజయము దేవుడు తన ప్రజలకు ఇస్తాడు. మనం ఏమనుకుంటామంటే, యుద్ధాలే వద్దు ప్రభువా, సమస్యలే వద్దు ప్రభువా, అసలు కష్టాలే వద్దు ప్రభువా అనవద్దు. అసలు యుద్ధం లేకుండా ఎలా విజయం వస్తుంది? నీకు కష్టాలు లేకుండా, నీకు ఈ కలవరాలు లేకుండా నెమ్మది ఎలా రాగలదు? ఈ వచ్చినప్పుడే వీటికి మించిన సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు సెలబ్రేట్ చేసుకోగలవు. కాబట్టి ఈ దినము ఏది నీ మీదకి వస్తున్నా నువ్వు భయపడొద్దు. ఏ పరిస్థితుల్లో నువ్వు ఇబ్బంది పడుతున్నా నువ్వు దుఃఖపడవద్దు. ఇది జరుగుతుంది కానీ అది విజయము పొందలేదు. దేవుడు తన ప్రజలకే విజయం ఇస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. నీ బాధని సహోదరుడా దేవుడు చూస్తున్నాడు. నీ హృదయంలో వేదన ఆయన అర్థం చేసుకుంటున్నాడు. సమస్యలు వస్తాయి కానీ విజయం పొందలేవు. కష్టాలు వస్తాయి కానీ విజయం పొందలేవు. శత్రువులు వస్తారు కానీ విజయం పొందలేరు. ఎన్నో శోధనలు, తుఫానులు వస్తాయి కానీ విజయం పొందలేవు. యుద్ధము చేస్తారు కానీ విజయము పొందజాలరు. ఎందుకనగా నేను నీకు తోడై ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. ఈ దినమంతా దేవుని తోడు కడిగి వెళ్ళు, దేవుని తోడుతో నువ్వు వెళ్ళు. తప్పనిసరిగా నీ ప్రయత్నం సఫలమవుతుంది. ఆ సందేహాన్ని తీసివేసుకో. ఎన్ని కష్టాలు వస్తాయో రానివ్వు, ఎన్ని అవమానాలు వస్తాయో రానివ్వు, ఎన్ని నిందలు వస్తాయో రానివ్వు. రేపు నీ ఘనతకు ఇవన్నీ పెట్టుబడి అని గుర్తుపెట్టుకో. ఉదాహరణకి చెప్పాలంటే ఒక సహోదరుడు చెప్తున్నాడు, ఒక గుంట లాంటి ఆ ప్రదేశంలో ఇల్లు కట్టుకునే ప్రదేశంలో ఆ ఇంటి చుట్టూ, ఆ స్థలము చుట్టూ ఆ ప్రాకారం కట్టాడు. ప్రాకారం కట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, లోకంలో ఉన్న అక్కడక్కడ దొరికిన, ఎక్కడెక్కడైతే దొరుకుతుందో వేస్ట్ చెత్త, మట్టి, ఇల్లు కూల్చేసి పడేసిన ఆ వేస్ట్ మెటీరియల్, ఆ ఇసుక, ఆ ఇటుకరాళ్ళు, పనికిరాని ఆ సిమెంట్ గడ్డలు అవన్నీ కూడా తెప్పించి దాన్ని నింపుతున్నాడు. ఎవరు అడిగారు, ఏంటన్నా ఏంటి వీటితో నింపుతున్నావంటే చెప్తూ వచ్చాడు, వీటిని నింపినప్పుడే ఇది అప్పుడు ఈ గుంటంతా నింపబడుతుంది, అప్పుడు దీని మీద నేను ఇల్లు కట్టుకోగలను. ప్రియులారా, వాటిని ఎంత నింపితే ఇల్లు అంత ఎత్తు అవుతుంది. అలాగే నీ జీవితంలో వచ్చే సమస్యలు, నీ జీవితంలో వచ్చే కష్టాలు, పనికిరాని పరిస్థితులు, నిందలు, అవమానాలు, ఇవన్నీ కూడా ప్రియ సహోదరి, రేపు దేవుడు నీ జీవితాన్ని కట్టబోయే కట్టడానికి పునాది అని గుర్తుపెట్టుకో. అది పునాది అని నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నువ్వే సమస్యల కోసం వెతుకుతావు, కష్టాల కోసం వెతుకుతావు, అవమానాల కోసం వెతుకుతావు, నిందించే వారిని వెతుకుతావు, శత్రువుల కోసం వెతుకుతావు, పిలుస్తావు, తిట్టించుకుంటావు, బాధపరిచి పెట్టుకుంటావు. ఎందుకు అంటే ప్రియ సహోదరి, ఇవన్నీ దేవుడు రేపు నీకు ఇవ్వబోయే ఘనత, సహోదరుడా రేపు నీకు ఇవ్వబోయే విజయం. కాబట్టి ఉదయకాలం ఈ మాట ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వారు నీతో యుద్ధము చేతురు గాని నేను నీకు తోడై ఉన్నందున వారు నీ మీద విజయము పొందచాలరు. ఈ కృపతో, ఈ మాటతో దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేసి మీ సమస్యలపై గొప్ప విజయం దయచేయాలని మీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల వేకప్ వర్డ్ కొరకై మీ ప్రజలందరితో మాట్లాడుతూ వచ్చారు. అవును ప్రభువా, యుద్ధం ఆపటం మీకు ఇష్టం కాదు, యుద్ధం జరుగుతుంది, కానీ నీ ప్రజలకు విజయం వస్తుంది ప్రభువా. అలాగే war continues victory for your people అని మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. సమస్యలు వస్తాయి కానీ వాటిల్లో సమాధానం ఇస్తారని, దుఃఖం వస్తుంది కానీ వాటిలో సంతోషం ఉంటుందని, అవమానం వస్తుంది కానీ వాటిలో ఘనత ఉంటుందని, ఓటమి వస్తుంది కానీ దాంట్లో విజయం ఉంటుందని మాట్లాడిన మీ ఆత్మీయ మర్మయుక్తమైన మాటల కొరకే స్తోత్రాలు. ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తూ ఈ మాటలు వింటున్న మా ప్రియులను ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, సంధించండి ప్రభువా. ఈ దినాన వారికి కూడా గొప్ప విజయం, నెమ్మది మీరు అనుగ్రహిస్తురమ్మని, మీరు మహిమను పొందమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించమని, ఆరోగ్యం అనుగ్రహించండి. అనారోగ్యం వారి మీద విజయం పొందకూడదు, ఓటమి వారి మీద విజయం పొందకూడదు, దిగులు, కష్టం, చింత, నింద, అవమానాలు ఏది కూడా వారి మీద విజయం పొందజాలకుండా వారికే విజయము దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ దినమంతా దేవుడు మీకు తోడై ఉండి విజయము దయచేయునుగాక.